Audio Jungle.
Bonus ఏమిటో తెలుసా? తెలుసాక బోనస్ ఏమిటో? ప్రతి ఇంటికి కేజీ బంగారంతో పాటు ప్రతి ఇంటికి ఒక బెంజ్ కారు కొనిస్తాను అని అంటాడు పెద్ద మనిషి రేపొద్దున. నమ్ముతారా? బెంజ్ కారు, కేజీ బంగారము. నమ్ముతారన్నా? నమ్ముతారన్నా? నమ్ముతారా తల్లి? నమ్ముతారమ్మా? కేజీ బంగారు ఇచ్చినా బెంజ్ కారు ఇచ్చినా మీరు నమ్మరు అని ఆయన బాగా తెలుసు. కాబట్టి ఏం చేస్తాడో తెలుసా? తెలుసన్నా ఏం చేస్తాడో తెలుసన్నా? తెలుసా తల్లి ఏం చేస్తాడో? ప్రతి ఇంటికి ఒక మనిషిని పంపిస్తాడు. మహిళా సాధికారిక మిత్రాల అని చెప్పి మీ ఇంటికి వస్తారు. వచ్చి ఏం చేస్తారో తెలుసా? ప్రతి చేతిలోనూ 3000 రూపాయలు డబ్బు పెడతారు మీ చేతుల్లో. నమ్ముతారా? 3000 డబ్బు, కేజీ బంగారు, బెంజ్ కారు. నమ్ముతారమ్మా? నమ్ముతారన్నా? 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 నమ్ముతారమ్మా? కేజీ బంగారు, బెంజ్ కారు, 3000 డబ్బు. కానీ 3000 డబ్బు ఇస్తే మాత్రం వద్దు అనద్దండి. 3000 డబ్బు ఇస్తే వద్దు అని మాత్రం అనద్దండి. 3000 అంటే కుదరదు, 5 కావాలని 5000 ఎత్తండి. ఆ డబ్బంతా మందే, మన జేబుల్లో నుంచి దోచేసిన సొమ్మే అదంతా. కాబట్టి 3 అంటే కుదరనే కుదరదు, 5 కావాలని 5 అని చెప్పండి. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం మీ మనస్సాక్షి ప్రకారం ఓటు వేయండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. అప్పుడే ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి నిజాయితీ వస్తుంది. అప్పుడే ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి విశ్వసనీయత అన్న పదానికి అర్థం వస్తుంది. అబద్ధాలు చెప్పే వాళ్ళను, మోసం చేసే వాళ్ళను బంగాళాఖాతంలో కలిపే పరిస్థితి తీసుకొని రండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. అప్పుడే ఈ వ్యవస్థలోకి కొద్ది గొప్ప మార్పు అనేది కనిపిస్తుందని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. రేపొద్దున ఇటువంటి అన్యాయమైన పాలన పోయి రేపొద్దున దేవుడు ఆశీస్సులతో, మీ అందరి చల్లని దీవెనతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఏం చేయబోతా ఉన్నాము అని నవరత్నాలని మనం ప్రకటించాం. ఆ నవరత్నాలతో ప్రతి పేదవాడి ముఖంలో చిరునవ్వును చూడాలని, ప్రతి రైతన్న ముఖంలో ఆనందాన్ని చూడాలని మనం నవరత్నాలను ప్రకటించాం. ఈరోజు నవరత్నాల్లోని అన్ని అంశాలను ఒకే మీటింగులో చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు కాబట్టి నవరత్నాల్లోని కొన్ని అంశాలను మాత్రమే ఇవాళ ఈ మీటింగులో నేను చెప్తా. మొట్టమొదటిగా నేను ఇవాళ చెప్పబోయేది, ఇక్కడే ఉద్యోగస్తులందరూ కూడా పాపం ప్లైకార్డులు పట్టుకొని ఇంతగా అడుగుతా ఉన్నా వీళ్ళ కోసం ఏం చేయబోతా ఉన్నాను అనేది కూడా ఒక్క నిమిషం చెప్తా. ఇదే గవర్నమెంట్ ఉద్యోగస్తులు వీళ్ళందరి కోసము నేను చెప్తా ఉన్నా, ఏదైనా సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి పేదవాడికి కూడా నిజంగా అందుబాటులోకి రావాలి అని అంటే గవర్నమెంట్లో పనిచేస్తూ ఉన్న ఆ ఉద్యోగస్తులు చిరునవ్వుతో ఉండాలి. ఎప్పుడైతే గవర్నమెంట్లో పనిచేస్తూ ఉన్న ఆ ఉద్యోగస్తుల ముఖంలో చిరునవ్వు కనిపిస్తుందో అప్పుడు ఆ ఉద్యోగస్తులు రెట్టించిన ఉత్సాహంతో ప్రతి పేదవాడికి మంచి చేయడానికి ఆరాటపడే పరిస్థితి వస్తుంది. ఆ ప్రతి ఉద్యోగస్తునికి ఆ ముఖంలో చిరునవ్వును కనిపించే దానికోసం ఆ ప్రతి ఉద్యోగస్తుడు కూడా తాను ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు సంతృప్తి స్థాయిలో చేసే విధంగా ఆ ప్రతి ఉద్యోగస్తుడికి కూడా నేను ఇవాళ చెప్తున్నా. వీళ్ళు అడుగుతా ఉన్న సిపిఎస్ అని చెప్పి ఏదైతే ప్లైకార్డులు పట్టుకొని పోతా ఉన్నారో వాళ్ళు అడిగేది ఎంత న్యాయమైన డిమాండ్ అని అంటే, ఉద్యోగాలు రిటైర్మెంట్ వచ్చేసరికి వాళ్ళ జీతాలు 20,000, 30,000, 40,000 రూపాయలకు పోతుంది. కానీ ఇప్పుడు అనుసరిస్తూ ఉన్న ఈ సిపిఎస్ పెన్షన్ విధానం వల్ల వాళ్ళందరికీ కూడా కనీసం ఉద్యోగం నుంచి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకు కనీసం పెన్షన్ కింద 1,100, 1,500 రూపాయలు కూడా రాని పరిస్థితిలో వాళ్ళంతా కూడా ఉద్యోగాలు చేస్తూ ఉంటే వాళ్ళందరూ ఎలా బతకాలి మేము అని చెప్పి అడుగుతా ఉన్నా వాళ్ళది సరైన డిమాండ్. ఆ ప్రతి ఉద్యోగస్తుడికి నేను చెప్తా ఉన్నా, అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు దయ వల్ల ఖచ్చితంగా సిపిఎస్ను రద్దు చేస్తాం, మళ్ళీ ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి తోడుగా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. అంతేకాదు, ప్రతి ఉద్యోగస్తుడికి కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే ఉద్యోగంలో ఉన్నప్పుడు నేను ఉద్యోగం చేశాను, ఉద్యోగం నుంచి నేను రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వెనక్కి తీసుకుంటే నా పిల్లలకు నేను ఏమిస్తున్నాను, నేనేం సాధించాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడు కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ కనపడని ఈ పరిస్థితిలో ఉన్న ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నాను, రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము, ఇల్లులు కట్టిస్తాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.